రెండుతుందో మరి ఏమో. రెండు పడి అయ్యో.
గన్నిగానం పోతావా నీళ్ళు?
అవనే పెట్టింది అసలు.
అది
ఆగు, ఇది వారం వస్తుంది, దిగబడుతుంది దిగబడుతుంది దిగబడి.
అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము. గుడాలు వేసింది మా అమ్మమ్మ, మక్కలు కందులు కట్టెల పొయ్యి మీద వేసింది. చాలా టేస్ట్ ఉంటుంది ఇవి. పోపుకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఉడుకుతున్నాయి. నేను వచ్చేసరికి ఇట్లా ఉడుకుతున్నాయి. అవి ఉడికినాయా లేదా చూడమన్నదన్నమాట. అందుకే చూద్దామని ఇట్లా తీసిన. ఉడికినాయి అని చెప్పిన. ఇంకా తర్వాత వడగట్టింది. అవి తీయకముందే కొన్ని టేస్ట్ చూద్దాము అని చెప్పేసి కొన్ని తీసుకుంటున్నా, ఎట్లున్నాయా చూద్దామని చెప్పి, ఉడికినాయా లేదా అని చూద్దామని చెప్పి. ఒక సామెత ఉంది, ఉడికినాయా లేదా అని తల ఒక గంట తీసుకొని తింటే మొత్తం అయిపోయినాయట అని. ఉప్పు వేసి ఇంకా దించుదామని చూస్తున్నాము. ఉడికినాయి. కందులు లేటుగా ఉడుకుతాయి అన్నట్టు, బాగా గట్టిగా ఉంటాయి కదా కందులు, అందుకని రాత్రి నానబెట్టింది కందులు మక్కలు. రాత్రి నానబెట్టి ప్రొద్దున ఇట్లా
గుడాలు పోపు వేసింది. గిన్నె ఎందుకే మీకు చాలా ఇవి?
వాళ్ళు కొన్ని ఉంచుకొని మా పిల్లల కోసం అని ప్యాక్ చేసింది నాకు. మా పిల్లలకు చాలా ఇష్టము ఇట్లా గుడాలు. ఇవో కందులు అంటే ఇవే, ఎర్ర కందులు ఇవి, హైబ్రిడ్ కందులు. ఇన్ని వచ్చినాయి ఇవి. వీటిని గుడాలు వేసుకోవచ్చు, పప్పు విసురుకోవచ్చు. కందిపప్పు వేసుకుంటాం కదా సాంబార్లోకి, సాంబార్కి కందిపప్పు ఉడకబెట్టేస్తాం కదా, ఆ కందులు అన్నమాట ఇవి. ఈ కందులు ఇట్లా తయారవ్వాలంటే ఎట్లా ప్రాసెస్ ఉంటుంది అంటే, ఇంకో కందికాయ ఇది.
కందికాయ కోసుకొచ్చినాము, తోటలో కొంచెం వేసినాం అన్నట్టు. మా మందం మా ఇంటి మందం కొంచెం వేసినాం. అప్పుడు వర్షాకాలం వేస్తే ఇంక ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు కూడా కొంచెము కొట్టిండ్రు, ఇప్పుడు ఇంకా కొంచెం ఉన్నదని కొడదామని చెప్పి ఇట్లా ఎండేస్తున్నా నేను. ఇప్పుడు మంచిగా మిట్ట మధ్యాహ్నం ఎండ మంచిగా కొడుతుంది. ఇప్పుడు ఎంత అవుతుందంటే ఒంటి గంట అవుతుంది. ఒంటి గంట అంటే ఒకటి అవుతుంది, వన్ ఓ క్లాక్ అవుతుంది అన్నమాట. ఇంక ఇప్పుడు మంచి ఎండ ఉంది. ఎండినాక కొడితే మంచిగా వస్తాయి గింజలు, మంచిగా రాలుతాయి అని చెప్పి ఇప్పుడు ఇంకా ఎండేస్తున్నా. ఒకరు ఇలా కామెంట్ చేశారు అని చెప్పిన కదా, అదే ఇంత కష్టపడడం అవసరమా, ఇంత కష్టం వచ్చింది అని అన్నారు. అంటే కష్టము అని ఏం అనుకోవట్లేదు, ఏదో ఒక పని చేయాలి. అసలు ఏంటంటే పని చేయాల్సిన పరిస్థితిలో ఉండి కూడా మనము ఏం పని చేయకపోతే జబ్బులు వచ్చేస్తాయి. నేను చాలామందిని చూసిన అట్లా. పని చేయడానికి మన బాడీ సహకరించినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాలి. చేస్తే తప్పేంటి? ఇప్పుడు కొంతమంది సేవకి వెళ్తారు, అదేంటిది క్షేత్రాలలో, దైవక్షేత్రాలలో సేవకి వెళ్తారు. వాళ్ళు సేవ చేస్తే పుణ్యం వస్తుంది అని చెప్పేసి సేవకి వెళ్తారు. మేము ఇక్కడ చేసేది ఏంటంటే ఇది కూడా సేవనే ఒక రకంగా. భూమాత సేవ, భూసేవ అంటారు. అంటే ఫలితం వస్తుంది ఇక్కడ. అక్కడ వాళ్ళు క్షేత్రాలలో, దైవక్షేత్రాలలో చేసే సేవకి పుణ్యం వస్తుంది. మేము ఇక్కడ చేసే సేవకి ఫలితం వస్తుంది. ఫలితం అంటే ఇప్పుడు ధాన్యం వస్తుంది, అది తినడానికి ఉపయోగపడుతుంది, అదేవిధంగా అమ్మ అమ్మడానికి ఉపయోగపడుతుంది, ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి మా అమ్మమ్మ, తనకి డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు ఇంకా తను పనిచేస్తుంది. తనకి పని చేస్తేనే రాత్రి మంచిగా నిద్ర పడుతుందంట. అంటే ఇట్లా పని చేయడం వల్ల అలసిపోయినట్టు అవుతుంది అన్నట్టు, అలసిపోయినట్టు అయి మంచిగా నిద్ర పడుతుందంట. ఒకవేళ పని చేయకపోతే తనకి ఏవో ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు వచ్చి సరిగా నిద్ర పట్టదు అని అంటది. తను ఎప్పుడు ఏదో ఒక పని చేయడానికి ఇష్టపడుతుంది. ముఖ్యంగా ఇట్లా ఆడవాళ్ళకి menopause వచ్చినాక బొక్కల నొప్పులు వస్తాయంట. menopause అంటే పీరియడ్స్ ఆగిపోవడం. అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి లేడీస్కి నలభై నుంచి యాభై సంవత్సరాల లోపల ఎప్పుడైనా పీరియడ్స్ ఆగిపోయి menopause వచ్చేస్తుంది కదా. menopause వచ్చినప్పుడు ఏంటంటే కాల్షియం లోపం ఏర్పడుతుంది. కాల్షియం ఏంటంటే మనము అంతకుముందు ఆహారం ద్వారా లేదా సప్లిమెంట్స్ ద్వారా కాల్షియం తీసుకుంటే మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుందంట. కానీ ఇప్పుడు menopause వచ్చినాక కాల్షియం బయట నుంచి తీసుకున్నా కూడా అబ్జర్వ్ చేసుకోదంట బాడీ. అప్పుడు మన బోన్స్ అవే కాల్షియాన్ని తయారు చేసుకోవాలి, కాల్షియాన్ని రిలీజ్ చేస్తాయి అన్నట్టు బోన్స్. ఎప్పుడైతే మన బోన్స్ జాయింట్లు అటు ఇటు కదలిక ఉంటుందో అప్పుడు ఆ కదలిక ద్వారా కాల్షియం రిలీజ్ అవుతుంది అన్నట్టు. లేకపోతే ఏం పని చేయకుండా ఊరికనే కూర్చుంటే ఏమవుతుందంటే ఎందుకు వాళ్ళకి బొక్కల నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తాయి అంటారు కొంతమంది. ఖాళీగానే ఉంటారు, ఏం పని చేయరు, కానీ అన్ని నొప్పులే అంటారు. ఎందుకంటే వాళ్ళకి కాల్షియం రిలీజ్ అవుతలేదన్నమాట. వాళ్ళ బోన్స్ కదలకుండా అట్లనే ఉండ ఉండడం వల్ల అవి పట్టేసినట్టు అయి నొప్పులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు పూర్వకాలంలో మన ఇంట్లో ఉన్న పెద్ద మనుషులందరూ ఏదో ఒక పని చేసేవాళ్ళు. ఇట్లా ఇసరడము, రుబ్బడము, దంచడము అన్ని పనులు వాళ్ళే చేస్తుండే. అందుకే అప్పుడు గట్టిగా ఉంటుండే వాళ్ళు. ఇప్పుడు మా అమ్మమ్మ చూడు, మాకంటే మంచిగా గట్టిగా ఉంటుంది. తను ఎప్పుడు పని చేస్తూనే ఉంటేనే మంచిగా ఉంటుంది. పని చేయకుండా ఖాళీగా ఉంటే ఎప్పుడు ఏదో ఒకటి అవస్థ పడుతూ ఉంటుంది అన్నమాట. కంది పొరక మంచిగా ఎండింది. రెండు గంటలు అవుతుంది ఎండబెట్టి. ఒకటిటికి ఎండబెట్టినా మూడు అవుతుంది. ఇప్పుడు మూడింటికి ఇట్లా కొడుతున్నాము. ఇటు నీడకు ఇటువైపు తీసుకొచ్చి కొడుతున్నాము, ఎందుకంటే అక్కడ పొలం ఉంది దగ్గర. అక్కడనే కొడితే కందులు పొలంలో పడతాయి. బాగా ఎండింది మంచిగా. కొట్టంగానే ఇట్లా కందులు బయటకు వచ్చేస్తున్నాయి కాయ నుంచి. ఇట్లా కొట్టినాక మళ్ళీ దీనికి మళ్ళీ కర్రతోటి కొట్టాల్సి ఉంటుంది. ఆ విసుర్రాయి చూసారా, మా అమ్మమ్మ కొడుతుంది దాని మీద. విసుర్రాయి మీద కొడితే మంచిగా తొందర ఊడిపోతాయి కాయలు అని అది వేయమంటే వేసిన. అది ఇంట్లో ఉండే దాంతోటే విసిరేటోళ్ళు నా చిన్నప్పుడు. అంటే ఇప్పటికీ ఇసురుతుంది మా అమ్మమ్మ, కానీ ఇంకొకటి ఉన్నది చిన్నది. ఈ కందులు, ఇప్పుడు ఈ కందులు పెసలు ఏదైనా పప్పు కావాలంటే ఈ విసురాయితోటే విసురుతుండే. ఇప్పుడంటే ఇంకా మిల్లు వచ్చింది, మిల్లులా పోస్తున్నాం కదా. మనకు కందులు కానీ పెసలు కానీ ఇంకా బియ్యము పిండి కావాలంటే మిల్లులో పోస్తే అది పిండి అవుతుంది. కానీ అప్పుడు ఇంకో ఇట్లాంటి విసురాయితోటే విసిరేటోళ్ళు. అక్కడ మా అమ్మమ్మ ముందట ఉన్నది కదా గుండ్రగా, అది ఎంత పెద్దగా ఉంటుంది, మస్తు బరువు ఉంటుంది అది. దాన్ని ముగ్గురు పట్టి ఇసురుతూనే అది తిరిగేది. దాని చుట్టూ కూర్చొని ఒక్కరిద్దరికి తిరగకపోతుండే. అప్పుడు మా తాతమ్మ, అమ్మమ్మ ఇంకా అంటే పక్కన ఎవరన్నా వచ్చి ఇంకా సాయపడేటోళ్ళు విసరడానికి. అంటే ఒకళ్ళ తర్వాత ఇంకొకళ్ళు విసురుకునేటోళ్ళు అన్నమాట. ఇట్లా ప్రకృతిలో పనిచేయడం వల్ల ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే బాడీలో ఈ నేచర్ తీసేసుకుంటుంది అన్నమాట. మనం ఎప్పుడైతే ప్రకృతికి అనుసంధానమై ఉంటామో, అంటే నేచర్ కనెక్ట్ అయి ఉంటామో, మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా, అంటే మన చెడు ఏదన్నా చెడు ఉంటే తీసేసుకుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం నేల మీద నార్మల్ మట్టి నేల మీద చెప్పులు లేకుండా నడిచినట్టయితే మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా ఈ భూమి లాగేసుకుంటుంది. అందుకే చెప్పులు లేకుండా నడవాలి నేల మీద అని చెప్తారు. ఇంకా ఈ పచ్చని చెట్ల మధ్యలో ఇక్కడ ఉన్నప్పుడు ఆ మంచి గాలి తగిలినప్పుడు మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా నేచర్ తీసేసుకుంటుంది అన్నమాట. వ్యవసాయం పని మొదలు పెట్టకముందు నాకు కూడా బ్యాక్ పెయిన్ ఉండేది, తలనొప్పి, బీపీ డౌన్ అవ్వడం ఇలాంటివి ఉండేవి. ఎప్పుడైతే నేను నేచర్లోకి వచ్చి పనిచేయడం మొదలుపెట్టినో అప్పటి నుండి ఆరోగ్యం చాలా బాగుంది. ఎంత బాగుందంటే అసలు ఇప్పుడు ఎలాంటి హెల్త్ ఇష్యూ లేదు. కందులు అయితే చాలా గట్టిగా ఉన్నాయి అసలు. మంచిగా ఎండింది కంది పొరక, అయినా కూడా అసలు కొట్టంగా కొట్టంగా వస్తున్నాయి అవి. కన్ అన్ని పప్పుల కంటే ఈ కందిపప్పు గట్టిగా ఉంటుంది. మనం ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది కదా, అందుకే కందిపప్పు అందరూ ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడకబెడతారు. నిజానికి ప్రెషర్ కుక్కర్ వాడద్దు అసలు, చాలా తక్కువ. నేనైతే అసలు వాడను, ఇంకా మా అమ్మ వాడుతుంది. నేను చెప్తా మా అమ్మకు వాడద్దు అని చెప్పి. మనకు రాత్రి నానబెట్టుకొని పప్పు తెల్లారి ఎసరు పెట్టి ఆ ఎసట్ల ఈ కందిపప్పు వేస్తే తొందర ఉడుకుతుంది. కొంచెం నూనె పసుపు వేసినట్టయితే అసలు కుక్కర్ అవసరం లేదు. అయితే కందులు చాలా బలం, అందుకే లేటుగా ఉడుకుతుంది. ఈ క్రాప్ కూడా లేటుగా వస్తుంది, చాలా టైం పడుతుంది. తొమ్మిది పది నెలలు అవుతుంది అనుకుంటా ఇది రావడానికి. అది మొలకెత్తడం కూడా లేటుగా మొలకెత్తుతుంది. విత్తనం పెట్టినాక అసలు ఒక పది పదిహేను రోజులకు మొలకెత్తుతుంది లేటుగా. చెట్టు పెరగడం కూడా లేటుగా పెరుగుతుంది. ఎందుకంటే మనకి ఏదైనా ఇప్పుడు ఏదైనా మంచి అనేది లేటుగానే జరుగుతుంది కదా, మంచి జరగడానికి కొంచెం టైం పడుతుంది అంటారు కదా. ఇప్పుడు చెడు తొందర స్ప్రెడ్ అవుతుంది, మంచి లేటుగా స్ప్రెడ్ అవుతుంది అని. ఇది చాలా మంచిది అన్నట్టు కందిపప్పు. అదే మంచి చెప్పులు వేసుకునే వరకు చెడు ఊరంతా తిరిగి వచ్చింది అన్నట్టు ఇది కూడా అన్ని పప్పులకెళ్ళి కందిపప్పు చాలా బలం అన్నమాట. మా తాతమ్మనైతే నా చిన్నప్పుడు ప్రొద్దున లేచి కందిపప్పు ఉడకబెట్టి మంచిగా బెల్లం వేసి రోట్లో దంచి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తినబెట్టేది. వారానికి ఒకసారన్నా ఖచ్చితంగా ఆ రెసిపీ ఉండేది మా ఇంట్లో. కంది పొరక కొట్టుడైతే అయిపోయింది. ఇక ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది దీనికి. ఇంకా ఇదంతా దగ్గర కుప్ప చేయాలి, దాన్ని కొట్టాలి, ఇదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. అంటే బాగా కష్టపడాలి, వ్యవసాయం అంటే కష్టము అని అంటారు. కష్టం అనే పదం వాడద్దు అసలు. కష్టం కాదు, ఇది ఒక పద్ధతి, ఇది ఒక ప్రాసెస్. ఇట్లా చేస్తేనే మనకు మంచి దొరుకుతుంది. అంటే మనకు మంచి ఆహారం కావాలంటే టైం స్పెండ్ చేయాలి. అంటే పని వేరే ఎక్కడనో వాడాల్సిన సమయాన్ని ఇక్కడ వాడాలన్నమాట. ఇక్కడ వాడతాం. ఇక్కడ వాడడం వల్ల ఏంటంటే మనం మంచి పని కోసం మన సమయాన్ని వెచ్చించినప్పుడు మనకి మంచి ఆహారం దొరుకుతుంది. ఇప్పుడు నేనైతే టీవీ సీరియల్స్ చూడను, సినిమాలు చూడను. అసలు టీవీ సీరియల్స్ ఏ టైంకి ఏ సీరియల్ వస్తుందో నాకు తెలియదు అసలు. అసలు మాకు మాకైతే అసలు డిస్కనెక్షనే లేదు. ఏ పది సంవత్సరాలు అవుతుందో ఆ డిస్కనెక్షన్ లేక. మా పిల్లలు ఎప్పుడైనా ఏదైనా టీవీలో చూడాలనుకుంటే డౌన్లోడ్ చేసుకొని సినిమాలు చూస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడు ఇంకా యూట్యూబ్ ఉంది కదా, ఇందులోంచి ఎప్పుడో ఎప్పుడన్నా ఒకసారి చూస్తారు. నేను కూడా చూస్తా ఫోన్లో కానీ టీవీలో కానీ. నాకు ఏదన్నా అవసరం ఉన్నప్పుడు, నాకు ఇది కావాలి, ఏదైనా డౌట్ వచ్చినప్పుడు ఏదైనా సెర్చ్ చేసుకొని చూస్తా, చూడను, వింటాను అంతే. ఫోన్లో వీడియోస్ వింటాను. ఎక్కువ వ్యవసాయం గురించే వింటాను అన్నమాట. ఈ అంటే న్యాచురల్ వ్యవసాయం ఎక్కడ చేస్తుండ్రు, అది ఎట్లా చేయాలి, దీనికి ఏమేమి స్ప్రే చేయాలి, ఏంటి అంటే ఒక మోటివేషనల్గా ఉండడానికి అని చెప్పి మోటివేషనల్ వీడియోస్ ఎక్కువ వింటాను నేను. ఎప్పుడు అసలు ఫోన్లో ఇట్లా పెట్టుకొని వింటూనే ఉంటాను అన్నమాట. మా వాళ్ళు అంటారు అక్కడ తోటలో ఎప్పుడు ఏదో ఒకటి వింటూ ఉంటే ఎప్పుడు ఫోన్ దగ్గరనే ఉంటుంది, ఏదో ఒకటి ఫోన్లో ఎప్పుడు వింటూనే ఉంటుంది, ఫోన్లో వినుకుంటా వ్యవసాయం చేస్తుంది, ఇవన్నీ డ్రమ్ములలో ఏమో కలుపుతుంది, ఏమో చేస్తుంది అని అంటారు మా ఊళ్ళో వాళ్ళు. ఈ కంది పొరక మంచిగా ఎండింది కదా చూడండి, అట్లా కొట్టంగానే విత్తనాలు సగం బడ రాలిపోయినాయి కింద. ఇంకా అదంతా ఎదురుతున్నాము. ఆ కంది పొట్ట అంతా ఎదిరి ఇటు పక్కనేసి ఆ కందులన్నీ దగ్గరికి వేస్తుంది మా అమ్మమ్మ. ఇప్పుడు అవన్నీ ఇంకా చెరుగుతుంది అన్నమాట చాటతోటి. ఇంకా నేనేమో ఈ పొట్టులో ఇంకా కొన్ని ఉంటాయి కదా కందులు, ఒకటేసారికి రాలవు కదా, అందుకని చెప్పి నేను మళ్ళీ ఈ కందికాయను మంచిగా కుప్పలాగా పోసి కొడుతున్నా కట్టెతోటి. అసలు ఆకు రాలింది మొత్తము, ఆకంతా మా అసలు బాగా ఎండింది కదా, అందుకని ఎక్కువ ఆకే ఉంది. ఇంకొక రెండు సార్లు కొడితే ఈ కందులన్నీ మంచిగా రాలుతాయి మళ్ళా. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి ఇవన్నీ తెలియాలి అసలు. దుకాణంలో కొనుక్కొచ్చుకుంటున్నాము, వండుకుంటున్నాము, తింటున్నాము, కానీ అది ఎట్లా చేస్తారు అసలు, ఇది ఎట్లా పంట ఎట్లా పండుతుంది అసలు. కొంతమంది ఇప్పటి పిల్లలకైతే ఏ మొక్క ఎట్లుంటుందో కూడా తెలియదు, ఆ మొక్క పేరేంటో కూడా తెలియదు అసలు. వాళ్ళకు కూడా చెప్పాలి, తెలియజెప్పాలి అసలు. ఆ విత్తనం ఎట్లా విత్తుకుంటారు, అది ఎట్లా హార్వెస్ట్ ఎట్లా చేస్తారు, అది దాని ప్రాసెస్ ఎట్లా చేస్తారు, అది చెట్టు నుంచి అది ఎట్లా వస్తుంది అని అది తెలిసినప్పుడే దాని మీద వాళ్ళకి రెస్పెక్ట్, ఒక బాధ్యత అనేది తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు పిల్లలు ఎంతోమంది ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు. అది ఎట్లా వస్తుంది అంటే కష్ట ఎంత కష్టపడితే వస్తుంది అని కాదు, అక్కడ ఎంత పని, అక్కడ ఎంత పని జరుగుతుంది, కష్టం వద పక్కన పెడితే అక్కడ ఎంత పని జరుగుతుంది, ఇది రావడానికి అక్కడ ఏం చేయాలి అనేది వాళ్ళకు తెలియాలన్నమాట. నేను ఇవన్నీ వీడియోస్ పెట్టడానికి ఏంటంటే కారణం, నేను కూడా చాలా చూస్తాను, నాకు కూడా ఎన్నో విషయాలు తెలుస్తాయి ఇట్లా వీడియోస్ వినడం వల్ల. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు చదువుకొని జాబులు చేసి బీటెక్ చేసి సాఫ్ట్వేర్ జాబ్స్ చేసిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి వ్యవసాయం చేస్తున్నారు. నేను అలాంటి వీడియోస్ చాలా వింటాను. ఇట్లా ఒక్కసారి కొట్టంగానే దంగదు అది కందికాయ, మొత్తము ఎదురాలి, ఎదురుకుంటా మళ్ళా ఎదురుతూ ఉంటే ఏంటంటే గింజలన్నీ కిందికి వస్తాయి, పొట్టంతా పైనకి వస్తుంది. అట్లా దగ్గర చేసి మళ్ళీ కొడుతూ ఉంటాను. అయితే చాలా ఎకరాలు ఎకరాలు పండించే వాళ్ళు టన్నులకు టన్నులు తీసి మార్కెటింగ్ చేసేవాళ్ళు ఇట్లా చేయరు, మొత్తం మిషనరీ తోటి చేస్తారు వాళ్ళు. ఇది ఏంటంటే మేము న్యాచురల్గా చేస్తున్నాం, మళ్ళీ తక్కువ మా ఇంటి మందము మా డ్రాగన్ తోట చుట్టూ కొన్ని వేసినాం అన్నమాట. ఇప్పుడైతే అందరూ వరి పొలాలే వేస్తున్నారు, కానీ ఒకప్పుడు ప్రతి ఒక్కరు ఈ పంటలు పండించేటోళ్ళు, అపరాల పంటలు అంటే ఇది కందులు, పెసళ్ళు, బొబ్బర్లు ఎవరింటి మందం వాళ్ళు పండించుకునేటోళ్ళు. ఇంకా ఇప్పుడే అసలు ఘోరంగా మారిపోయింది పరిస్థితి. ఆ చెరుగుతా అంటే ఎంత మంచి సౌండ్ వస్తుంది కదా, అదొక మ్యూజిక్ లాగా ఉంది, భలే ఉంది అసలు. అది భలే జరుగుతుంది. మా అమ్మమ్మనైతే, నాకు అసలు చెరగడం రాదు, అంత మంచిగా చెరగడం రాదు. అది చెరగడము, ఇంట్లో కోడడము, నేమడము రకరకాలు ఉంటుంది అన్నమాట. అంటే అందులోంచి నాపలు రావడానికి ఒక రకంగా జరుగుతారు. అంటే ఇట్లా నాపలంటే కొంచెం చిన్న చిన్నవి కానీ పూర్తిగా కాని ఉంటాయి కదా, చిన్న చిన్నవి, అవన్నీ చెరగడానికి ఒక రకంగా జరుగుతారు. ఇసుక రావడానికి ఒక రకంగా ఉంటుంది, దాన్ని ఏమో అంటారు ఇట్లా వేరే అంటారు, నేమడమో ఏదో అంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అసలు ఇప్పటి పిల్లలకి తెలుగు పదాలకి కూడా అర్థాలు తెలియదు అన్నమాట. అసలు మా పిల్లలే ఎక్కడన్నా ఏదన్నా విన్నా కూడా చూసినా కూడా నా దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తారు, వినిపిస్తారు. ఇదంటే ఏంటిది, ఈ పదం అంటే ఏంటిది, దీనికి మీనింగ్ ఏంటిది అని అడుగుతారు. అందుకే నేను కొన్ని తెలుగులో చెప్పి మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తా వాటిని, నాకు తెలిసిన వాటిని కొన్ని ఇంగ్లీష్లో చెప్పి మళ్ళీ తెలుగులో చెప్తా. ఎందుకంటే ఇట్లా ఎవరన్నా పిల్లలకి తెలవాలని చెప్పేసి ఇట్లా వీడియోస్ విన్నప్పుడు కానీ చూసినప్పుడు కానీ కనీసం వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ నన్ను అడుగుతారు కదా, ఇదంటే ఏంటిది అని చెప్పి, అందుకని చెప్పి ఈ విధంగా చెప్తానన్నమాట. ఇట్లా కొట్టడము, అది చెరగడము, ఇవన్నీ ఏంటంటే మంచి ఎక్సర్సైజ్ అవుతుంది బాడీకి. ఇప్పుడు చాలామంది జిమ్కి వెళ్ళి వర్కౌట్స్ చేస్తున్నారు కదా, అసలు ఇది ఏంటంటే ఇక న్యాచురల్ జిమ్ అన్నమాట. నేను కూడా ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ వినడం వల్ల ఏంటంటే నాకు చాలా విషయాలు తెలుస్తాయి అసలు. అమ్మో ఇంత ఉంటుందా, ఇంత మిరాకిల్ ఉంటుందా, అసలు ఇన్ని విషయాలు ఉన్నాయా, మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా నేర్చుకోవాలి అసలు అని అనిపిస్తుంది. అందుకే నేను కూడా చా అంటే నాకు తెలిసిన విషయాలు చెప్తూ ఉంటాను, ఎవరికన్నా తెలుసుకుంటారని చెప్పి.
మనకి తెలియని చాలా ఉన్నాయండి ఇంకా అసలు చెప్పాలంటే. చూడండి, మా అమ్మమ్మ ఇసుక ఏరుతుంది కందులల్లో. ఎంత జాగ్రత్తగా ఎంత బాగా తీస్తుందో, కళ్ళు మంచిగా కనిపిస్తున్నాయి. ఇట్లా ఇసుక ఏరడం వల్ల ఏంటంటే కాన్సన్ట్రేషన్ దాని మీదనే ఉంటుంది కదా. కళ్ళు ఇట్లా అటు ఇటు తిప్పడం వల్ల కనుగుడ్లకు కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది అన్నమాట. డాక్టర్స్ అదే చెప్తారు, కళ్ళు మంచిగా కనిపించాలంటే కానీ గుడ్లను ఇట్లా అటు ఇటు తిప్పుతూ ఉండాలి, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది వాటికి అని చెప్పి. ఇప్పుడు కొంతమంది మానసిక రుగ్మత ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే ఇట్లా మానసికంగా ఎప్పుడు ఏదో ఆలోచనలు వచ్చే వాళ్ళకి ఇట్లాంటి పనులు ఉండాలంటే ఎప్పుడు డాక్టర్స్ అదే చెప్తారు. ఇప్పుడు మా అమ్మమ్మకి కూడా నరాల వీక్నెస్ వల్ల తనకి ఎప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది. తనకి వీక్నెస్ వల్ల ఏంటంటే చెవులు వినిపించవు, ఆ చెవులల్లో సౌండ్స్ వస్తాయి అన్నట్టు, గుయ్యమనే సౌండ్ వచ్చేసరికి బయట మాట్లాడుకునే మాటలు వినిపించవన్నమాట. అందుకే ఆమెకి అన్ని ఆలోచనలు వస్తూనే ఉంటాయి తన తలలో. అందుకని చెప్పి డాక్టర్స్ ఏమంటారంటే అన్నారు, తనకి ఎప్పుడు ఏదో ఒక పని ఉండాలి, పని మీద పోతుంది అన్నమాట. పని మీద కాన్సన్ట్రేషన్తో పాటు ఇంకా వేరే ఆలోచనలు రావు ఆమెకు అని చెప్పిండ్రు అన్నమాట. అందుకే ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఆమెనే అంటది అసలు, ఎప్పుడు ఏదో ఒక పని ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది, ఏం పని లేకపోతే తలకాయ అంతా మొద్దుబారిపోతుంది అని అంటది. చాలా కృతజ్ఞతలు మా వీడియో చూసినందుకు, విన్నందుకు గాను చాలా చాలా thanks. మీ సూచనలు ఏమన్నా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏవో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. మాది న్యాచురల్ డ్రాగన్ ఫ్రూట్ తోట అన్నమాట. ఎవరికన్నా కావాలంటే ఫ్రూట్స్ ఆర్డర్ ఇస్తే కొరియర్లో పంపిస్తాము. జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి మావి క్రాపు, జూన్ నుండి స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ దాకా ఉంటుంది అన్నమాట డ్రాగన్ ఫ్రూట్ క్రాపు. కావాలంటే మెసేజ్ పెట్టండి కామెంట్లో. ఈ కందికాయ కొట్టుడు ఫైనల్కి వచ్చింది, ఇంకా మొత్తం ఎదురుతున్నాము. ఎదిరి ఇది ఇంకొకసారి ఎండలో పోసి మళ్ళీ రేపు కొడతామన్నమాట. ఆ మిగిలింది అందులో ఇంకా కొన్ని గింజలు ఉన్నాయి. ఈ అడుగున ఉన్న గింజలన్నీ ఇప్పుడు మా అమ్మమ్మ చెరుగుతుంది.